Chest madam please.
శ్రీధరన్న శ్రీధరన్న శ్రీధరన్న
మా సనకాలు ఎవరు మా
ఎవరు మీ వాళ్ళు కదా మేడం ఆయన ఏ వస్తారు అలా గిరన్న మేడం అంటారు ఫోటో
స్ట్రైట్ గా వచ్చి నిలబడద్దండి.
ముందుకు వచ్చాను నా భయ్యా భయ్యా దారం తీయేస్తాను శేఖర్ ఆ పక్క పోవాలా? వెనక రస కొద్ది వెనక రస మనం ఉన్నాం సరే ఉన్నాం.
నా తిరుపతిలో దర్శనం చాలా బాగా జరిగింది. స- చాలా సంతోషంగా ఆనందంగా ఉంది.
ఏంటో తిరుపతి ఆ, నాకు చాలా క్లోజ్. ఏం చెప్పాలో తెలీదు. ఆ, బాలాజీ దర్శనం చేస్తే లైఫ్ చాలా బాగా జరుగుతుంది అని నా నమ్మకం. సో ఈ this year నాకు చాలా ఇంపార్టెంట్. చాలా మూవీస్ వస్తున్నాయి. సో నాకు మాత్రం కాదు, నేను ఆ, నాతో పాటు వర్క్ చేస్తున్న ఆ, అందరికీ ఆ, చాలా మంచి ఒక ఇయర్ రావాలి అని కోరుకున్నాను. Thank you. Projects four five projects చేస్తున్నానండి. సో అవన్నీ కలిసి <laughs> బ్యాక్ టు బ్యాక్ వస్తుంది, రిలీజ్ అవుతుంది ఈ వర్షం.